Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి సిక్స్టీన్త్ మే నుంచి థర్టీ ఫస్ట్ మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ ధనుస్సు రాశి శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని రాసి కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ధనుసు రాశి వారికి ఒక ప్రాబ్లం నడుస్తుందా అంటే లేదు, నార్మల్గా చతుర్థ శని గోచరం అయితే నడుస్తుంది. చతుర్థ గోచరం శని నడవడం వల్ల కొద్దిగా ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల, డబ్బుకి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా మనసులో ఒక రకమైన తెలియని బాధ అయితే కలుగుద్ది. ఇది స్వాభావికం, నేను కాదనను. అని పైగా దాంతో ఒక విషయం గమనించినట్లయితే గురు బలం ప్రెజెంట్ రావడం జరిగింది. చతుర్థ స్థానంలో శని రాహు ఉన్నా కూడా ఈ గురువు అంటే మీ రాశాధిపతి రాశి సంబంధం ఉండడం వల్ల అంత భయపడాల్సిన అవసరం అయితే కనిపించట్లేదు. కేవలం మీరు ఒకటి ఏంటంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాన్ని కాస్త శ్రద్ధతో చేయండి. అంటే మీరు చేసే పనిలో శ్రద్ధ కనిపించట్లేదు అంటే శ్రద్ధ ఉన్నది, నేను కాదనను, కానీ శ్రద్ధ కన్నా ఎక్కువగా చూసుకున్నట్లయితే అలజడి ఎక్కువ కనబడుతుంది, టెన్షన్ ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మొత్తం ఫోకస్ మీ పని పైన పెట్టినట్లయితే మీకు చాలా మంది సహకారం చేసే అవకాశాలు రాబోయే రోజులు చాలా ఎక్కువగా కనబడుతుంది. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ ప్రెజెంట్ దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో ఉండి ఐదో దృష్టి మీ ఏకాదశ స్థానం పైన ఉన్నది. కాబట్టి ఆర్థిక క్షేత్రాల లోపల ఏదైనా కాస్త చిన్న పరివర్తన అంటే పాజిటివ్ చేంజెస్ అయితే కనబడుతున్నాయి. ఇంతకు ముందు ఎలా ఉండే తెలుసా, దేవగురు బృహస్పతి మీ రాశాధిపతి సిక్స్త్ హౌస్ లో ఉండి దాదాపు మీరు ఒక దాదాపు మీరు ఒక వన్ ఇయర్ నుంచి కనుక చూసుకున్నట్లయితే ఫైనాన్స్ కి సంబంధించిన విషయాల విషయాల లోపల చాలా చాలా తీవ్రమైన ప్రతికూలమైన సమయం అయితే చూడడం జరిగింది. అంటే చాలా అప్పు కూడా జరిగింది, రావాల్సిన డబ్బు సరిగ్గా రాలేదు అని ఖర్చులు భయంకరంగా పెరిగాయి, అనవసరమైన ఖర్చులు ఎక్కువ వచ్చాయి. అని దానిలో ఏంటంటే ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆ ఏదైతే మీరు కోరుకున్నారో అది మీకు దక్కలేదు. రాబోయే రోజులు ఏంటంటే గురు రాశి పరివర్తన తర్వాత something changes in your life, it's positive thinking for you, అది మీకు పాజిటివ్గా ఉండబోతుంది. ఒక విషయం గమనించండి, రాశి నుంచి సిక్స్త్ హౌస్ లోపల సూర్యుడు ఉన్నాడు. ఇది మీకు ఏదైతే జాబ్ లోపల చాలా మంచి సమయం అయితే కనబడుతుంది. ఎవరైతే జాబ్ చేస్తున్నారో, జాబ్ కోసం ట్రై చేస్తున్నారో కొత్త జాబ్ చేయాలని, అలాంటి వారికి బాగా ఉండబోతుంది. కొద్దిగా లైఫ్ లోపల కొద్దిగా సీరియస్నెస్ అయితే రాబోయే రోజుల్లో పెరగబోతుంది. అండ్ చతుర్థ స్థానం లోపల శుక్రుడు ఉండడం వల్ల, మీ ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల, అలాగే సిక్స్త్ లార్డ్ సిక్స్త్ చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా సంతాన భవిష్యత్తు వల్ల కొద్దిగా దిగులు అయ్యి వచ్చే అవకాశం అయితే ధనుసు రాశి వారికి ప్రెజెంట్ కనబడుతుంది. కానీ మరి అంత బ్యాడ్ అయితే నేను చెప్పాను, ఎందుకంటే రాహుకేతు ఈ నెలలో రాశి పరివర్తన చేసుకోబోతున్నారు అని మంత్ ఎండ్. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది.
చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. శుక్రుడు కూడా రాశి పరివర్తన చేసుకొని సింహరాశిలో సారీ మేష రాశి లోపల వెళ్ళబోతున్నాడు. ఇక్కడ కేవలం ఇక చతుర్థ స్థానం లోపల సాటర్న్ ఒక్కడే ఉండబోతున్నాడు. కాబట్టి మంత్ ఎండింగ్ వరకు కొద్దిగా మీకు ఒత్తిడి అయితే ఉంటుంది. అంటే ఆ ఒత్తిడి ఏంటి తెలుసా, మీరే ఎక్కువ ఆలోచించడం వల్ల మీకు ఉంటుంది. అది వదిలేసినట్లయితే మీకు బాహ్య బాహ్యం నుంచి మీకు ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చిన్న చిన్న ఫ్యామిలీ లోపల ఆడవాళ్ళ వల్ల చిన్న చిన్న అంటే స్త్రీ వల్ల కొద్దిగా ఆడవాళ్ళకి ప్రాబ్లం అవుద్ది. అంటే ధనుసు రాశి వారు ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆడవాళ్ళకి ప్రాబ్లం అవుద్ది. ఈ విషయాన్ని మీరు తెలుసుకోండి. ఇంకొక విషయం గమనించినట్లయితే బుధుడు రాశి నుంచి ఫిఫ్త్ హౌస్లో ఉండబోతున్నాడు. సప్తమాధిపతి అలాగే దశమాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు అవుతాడు. ఈ బుధుడు పంచమ స్థానంలో గోచరం చేయడం ఇది చాలా బాగుంది. వివాహానికి సంబంధించిన యోగం అయితే ప్రెజెంట్ ధనుసు రాశి వారికి కనబడుతుంది. అందులో ప్రత్యేకంగా ప్రేమ వివాహానికి చాలా చాలా ఎక్కువ పరిణామాలు అయితే కనబడుతున్నాయి. కానీ ఒక విషయం గమనించండి, కుజుడు రాశి నుంచి అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీరు తీసుకున్న నిర్ణయాలు కొద్ది తొందరపాట్లు కూడా ఉండబోతున్నాయి. మీరు తీసుకోబోయే నిర్ణయాలు మీరు తీసుకున్న నిర్ణయాలు కొద్దిగా తొందరపాటు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి నేను చెప్పాల్సింది ఏంటంటే బీ కేర్ఫుల్, తొందరపాటు అస్సలు మీరు చేయకండి, లేకపోతే ప్రాబ్లంలో మీరు ఇరికిపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అని యాజ్ వెల్ ఒక విషయం గమనించండి, అష్టమ స్థానం లోపల చంద్రుడు గో కుజుడు గోచరం ఉండడం వల్ల ఆపరేషన్కి సంబంధించిన విషయాలు కావచ్చు, చిన్న చిన్న దెబ్బలు తగలడం కావచ్చు, ఇలాంటి సో నార్మల్స్ అవుతూ ఉంటాయి. కానీ మీరు ప్రత్యేకంగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా, కొద్దిగా ఇంట్లో స్టవ్ కాడ, ఇంట్లో కిచెన్ లోపల జాగ్రత్తగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకి అవుతుంటాయి. అంటే కిచెన్లో ఎక్కువ ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి ఆడవాళ్ళకి అవుతాయి, మగవాళ్ళు ఎక్కువ బయట ఉంటారు కాబట్టి బయట నుంచి దెబ్బలు తగిలే అవకాశాలు ఉంటుంటాయి. చాలా మంది అంటుంటారు కుజుడి ప్రభావం ఎక్కడెక్కడ ఉంటుంది. కుజుడి ప్రభావం రోడ్డు పైన ఉంటుంది, ఇంట్లో కిచెన్ పైన ఉంటుంది. మగవాళ్ళకి బయట రోడ్డు మీద ఉంటుంది, ఆడవాళ్ళకి ఇంట్లో కిచెన్ లోపల ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ గురువు నైన్త్ ఆస్పెక్ట్ కనుక చూసుకున్నైతే మీ రాశి నుంచి తృతీయ స్థానం పైన ఉండబోతుంది. కొత్తది ఏదైనా నేర్చుకోవాలన్నా, కొత్తది ఏదైనా మొదలు పెట్టాలన్నా, లేకపోతే కొత్తది ఏదైనా నేర్చుకొని మీ బిజినెస్లో కావచ్చు, మీ కెరియర్లో కావచ్చు, ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలని అనుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది. ఇది మీకు చాలా సహకారం అయితే చేసి తీరుద్ది. అండ్ దాంతో ఒక విషయం మీరు గమనించండి, ఈ గురువు సప్తమ స్థానంలో వచ్చిన తర్వాత మీ లైఫ్ లోపల కొన్ని కొత్త వ్యక్తులతో పరిచయం కూడా రాబోయే రోజుల్లో మొదలవబోతుంది. అందులో నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం ఉండబోతుంది. It's very good for you. కాబట్టి నేను చెప్పాల్సింది కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే రాశి నుంచి దశమ స్థానం లోపల కేతు సంబంధం నడుస్తుంది అని దశమాధిపతి పంచమ స్థానంలో ఇది కేంద్ర త్రికోణ రాజయోగం, మంచి యోగం ఉంది. కేవలం ఏంటంటే ఏదైనా చేంజింగ్ కనుక మీరు చేయాలని అనుకున్నట్లయితే జాబ్ లోపల తప్పకుండా చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మీరు జాబ్ చేంజ్ చేస్తే రాబోయే రోజుల్లో కొద్దిగా పాజిటివ్ జరిగే అవకాశాలు ఉందా అంటే తప్పకుండా పాజిటివ్ జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. దాంపత్య జీవితానికి సంబంధించిన విషయాల లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే అవుతుంటాయి. కానీ ఏదైనా ప్రాబ్లం బిగ్ ముందు నుంచి పెద్దది ఉన్నట్లయితే మళ్ళీ ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ శుక్రుడు మీ ఏకాదశాధిపతి శుక్రుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. భూమి, భవనం అలాగే వాహనానికి సంబంధించిన విషయాల లోపల ఏదైనా భౌతిక జీవితం లోపల సుఖాలు పొందే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ట్రావెలింగ్ కూడా కనబడుతుంది. దాంతోపాటు రాహు శుక్రుడు కాంబినేషన్ ఉండడం వల్ల మనసు లోపల డబ్బుకి సంబంధించిన విషయాల లోపల విపరీతంగా కాస్త ఆసక్తి అయితే డబ్బు పట్ల రాబోయే రోజుల్లో పెరగబోతుంది. ఓవరాల్ చూసుకుంటే ధనుసు రాశి వారికి పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో చాలా బాగుండబోతుంది. గురు బలం ఉండడం వల్ల అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. మంత్ ఎండింగ్కి శుక్రుడు రాశి పరివర్తన చేసుకుంటాడు, బుధుడు కూడా రాశి పరివర్తన చేసుకుంటాడు. కొద్దిగా లైఫ్ లోపల చేంజెస్ దాదాపు వన్ ఇయర్ నుంచి రాబోయే రోజుల్లో మొదలవబోతున్నాయి. ప్రతిరోజు చేయాల్సింది ఏంటి? ప్రతిరోజు ప్రతి ఎవ్రీ సాటర్డే మీరు ఛాయాదానం తప్పకుండా చేయండి. ప్రతిరోజు మీరు కాళీ అమ్మవారి సాధన లేకపోతే ఆంజనేయ స్వామి సాధన ఆరాధన మీరు తప్పకుండా చేయండి. అది కాకుండా ఇంకేదైనా చేయాలనుకున్నట్లయితే మీరు తప్పకుండా చేయండి. కానీ దేవుడి శరణంలో మీరు తప్పకుండా ఉండడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.